భోజనానికి ముందు నీళ్లు తాగితే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ వికారం, బి కిడ్నీలో రాళ్ళు, సి మధుమేహం, డి కడుపు నొప్పి. Your time start now. Correct option is C మధుమేహం. ఏ జంతువు పాలు తాగడం వల్ల మెదడు పనితీరు చురుగ్గా ఉంటుంది? ఆప్షన్స్: ఏ మేక, బి ఆవు, సి ఒంటె, డి గేదె. Your time start now. Correct option is B ఆవు. రాత్రిపూట తినకూడని వెజిటేబుల్స్ ఏవి? ఆప్షన్స్: ఏ క్యారెట్, బి బ్రోకలీ, సి ములక్కాడ, డి బంగాళదుంప. Your time start now. Correct option is B broccoli. రక్తంలో ప్లేట్లెట్స్ పెరగాలంటే ఏ పండును ఎక్కువగా తినాలి? ఆప్షన్స్: ఏ బొప్పాయి పండు, బి అనాస పండు, సి దానిమ్మ పండు, డి అరటి పండు. Your time start now. Correct option is A బొప్పాయి పండు. కిడ్నీలు పాడవడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్స్: ఏ నరాల వ్యాధి, బి విరోచనాలు, సి తల తిప్పడం, D diabetes. Your time start now. Correct option is D diabetes. మూత్రం ఏ రంగులో వస్తే మనిషి పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నట్టు? ఆప్షన్స్: ఏ గులాబీ రంగు, బి నారింజ రంగు, సి లేత పసుపు రంగు, డి ముదురు పసుపు రంగు. Your time start now. Correct option is C లేత పసుపు రంగు. నరాల బలహీనతను అతి త్వరగా తగ్గించేది ఏది? ఆప్షన్స్: ఏ పుదీనా టీ, బి తులసి టీ, సి అల్లం టీ, డి మరువం tea. Your time start now.
Correct option is D మరువంటి. భారతదేశంలో ఫ్రైడ్ రైస్ మరియు నూడిల్స్ని నైవేద్యంగా సమర్పించే చైనీస్ కాళీ దేవాలయం ఎక్కడ ఉంది? Options: A Bhopal, B Guwahati, C Mysore, D Kolkata. Your time start now. Correct option is D Kolkata. భారతదేశం యొక్క ద్రాక్ష రాజధాని లేదా గ్రేప్స్ ఆఫ్ ఇండియా అని పిలువబడే నగరం ఏది? Options: A Nashik, B Ahmednagar, C Hyderabad, D Bhubaneswar. Your time start now. Correct option is A Nashik. ఉదయాన్నే 2 గ్లాసుల వేడి నీళ్లు తాగడం వల్ల ఏం జరుగుతుంది? ఆప్షన్స్: ఏ తెల్లగా అవుతారు, బి పొట్ట తగ్గుతుంది, సి లావ్ అవుతారు, డి సన్నగా అవుతారు. Your time start now. Correct option is B పొట్ట తగ్గుతుంది. ఏ షాంపూ వాడితే జుట్టు నల్లగా ఒత్తుగా అవుతుంది? Options: A Dove shampoo, B Chik shampoo, C Sunsilk shampoo, D Head and Shoulder. Your time start now. Correct answer is D Head and Shoulder. ఒక ప్లాస్టిక్ బాటిల్ భూమిలో కలిసిపోవడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్స్: ఏ 10 సంవత్సరాలు, బి 100 సంవత్సరాలు, సి 200 సంవత్సరాలు, డి 450 సంవత్సరాలు. Your time start now. Correct option is D 450 సంవత్సరాలు.